హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చిన వీడియో తీస్తున్నా. ఈ మొత్తం మన కట్ట అనేది యాభై రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అనేది మొత్తం మనకి యాభై రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ఫ్రై చేయని చెప్తున్నారు. ఇది అడ్రస్ ఎక్కడ, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఈ పిల్లలు ఎలా ఉన్నాయి, అసలు నీట్గా మీకు వీడియో చూసారంటే, పూర్తిగా వీడియో చూసారంటే ఇటు డీటెయిల్స్ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో లైవ్లోకి వచ్చి వీడియో తీసిందంటూ లేదు బ్రదర్. ఎందుకంటే కొంతమంది వీడియోలు పెట్టేవాళ్ళు, నేను అప్లోడ్ చేసేవాడిని. కొన్ని గొర్రెలు అట్లా మాత్రం వీడియోలు పెట్టేవారు. కానీ మనకి పొట్టేలు పిల్లలు అనేది ఈ మధ్య గొర్రెల్లో కూడా దొరికేది కష్టంగా ఉంది. ఇంకా మేపుడు పిల్లలు ఇంతకుముందు మనకి డిసెంబర్ నవంబర్లో తీసుకున్న పిల్లలు ఇవి. వీళ్ళు సపరేట్గా చేసి పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకొని వీటికి దానాన్ని మొత్తం అలవాటు చేస్తున్నారు అన్నవాళ్ళు. అన్న ఇట్లా మేము అమ్మాలి అనుకున్నామని నిన్న వీడియోలు పెట్టారు అన్నవాళ్ళు. కానీ నాకు క్లారిటీ అనిపించలేదు. ఎందుకంటే ఆ పిల్లలు ఎలా ఉన్నాయో మనం లైవ్ లేకి వచ్చి చూడకుండా వీడియో పెట్టడం కరెక్ట్ కాదని నేనే లైవ్ లేకి వచ్చి వీడియో తీస్తున్నా. వాస్తవంగా అయితే ఉదయం తీయాలి నేను వీడియో. రేపు మనకి గొర్రెలు వీడియో, గొర్రెలు లోడ్ అనేది ఉంది. రేపు అన్న వాళ్ళకి ఆ గొర్రెలు యాభై గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు అనేది లోడ్ ఎత్తాలి. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఏ టైం అవుతుందో సరిపోదనేసి సాయంత్రం ఏం వస్తానన్నా, ఎక్కడ ఉంటారంటే మేము దగ్గరలోనే పొలాల్లోనే ఉంటామన్నా రమ్మన్నారు. నేనే లైవ్లోకి వచ్చి వీడియో తీస్తున్నా. యాభై రెండు పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇక మనకి రేటు డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. కానీ మొత్తం వచ్చేసి మనకి యాభై రెండు పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి యాభై రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా మనకి త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మూడు నాలుగు నెలల మధ్యలో ఏజ్ పొట్టేళ్ళు. మొత్తం మనకి యాభై రెండు ఉన్నాయి ఈ కట్ట. ఈ కట్టలో వచ్చి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి ప్లస్ ఫోర్ మంత్స్ ఉన్నాయి. త్రీ మంత్స్ అంటే మరీ చిన్న పిల్ల కాదు, మూడున్నర నెల నాలుగు నెలల పిల్లలు అనేది మొత్తం మనకి యాభై రెండు ఉండే ఈ కట్ట. మనకి ఫోర్ మంత్స్ పిల్ల కూడా కనిపిస్తున్నాయి కదా, కొమ్ము వచ్చిన పిల్లలు అనేది ఫోర్ మంత్స్ పిల్ల కూడా మనకి ఇలాంటి పిల్లలు కూడా ఉన్నాయి. అవి ఉన్నాయి, మూడున్నర నెలల ఏజ్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్ల, ఇది ఒక పిల్ల కనిపిస్తుంది, అక్కడ ఒక పిల్ల కనిపిస్తుంది. మొత్తం మీద ఈ కట్టలో కూడా ఒక ఐదు ఆరు పిల్లలు అనేది మనకి ఇలాంటి పిల్లలు అనేది ఉన్నాయి. మరీ అంత చిన్న పిల్లలు కాదు, మేత అలవాటు పడిన పిల్లలు అనేది మొత్తం మనకి ఒక ఐదు ఆరు పిల్లలు అనేది కనబడుతుంది. ఆ కనిపించే ఆ పిల్ల ఒకటి, ఇక్కడ ఈ పిల్ల ఒకటి, ఇంకా ఆడ పడుకొని ఉంది కదా, ఆ పడుకున్న పిల్ల, ఈ పిల్లలో ఒక మూడు, ఈ ఎర్ర పిల్ల ఈ ఒక నాలుగు, మొత్తం మీద ఒక ఐదారు పిల్లలు ఈ కట్టలో కూడా మనకి యాభై రెండు పిల్లలు అనేది ఉన్నాయి కదా. యాభై రెండు పిల్లలు వచ్చేసి మనకి ఆ పిల్లలు ఎట్లా ఒకరంతా యాభై రెండు పిల్లలు మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉండే పిల్లలు మాత్రం ఒక ఆరు పిల్లలు అనేవి వస్తాయి. ఆ రెండు పిల్లలు అనేది కనబడుతున్నాయి కదా. ఈ పిల్ల ఒకటి, ఈ ఈ మధ్యలో ఉంది కదా ఈ పిల్ల ఒకటి, ఆ ఎర్ర పిల్ల, మొత్తం మీద ఒక ఐదారు పిల్లలు మాత్రం కనిపిస్తున్నాయి మనకి. మిగతా మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఈ వీటితో పాటు ఆరు పిల్లలు అనేది వస్తాయి. ఈ పిల్ల కనిపిస్తుంది కదా, ఈ పిల్లతో పాటు మనకి ఆరు పిల్లలు అనేది వస్తాయి. ఈ మొత్తం యాభై రెండు పిల్లలు అనేది మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఒక పదమూడు పద్నాలుగు కిలోలు పదిహేను కిలోల లోపలే వస్తాయి. మరి పదమూడు పద్నాలుగు కిలోలు అది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఈ మనకి లైట్గా కొమ్ము వచ్చిన పోయారు, ఈ లైట్గా కొమ్ము వచ్చిన అన్న ఈ మనకి పీపీఆర్ వేస్తున్నారన్నా, పీపీఆర్ వేసేసి ఉండవు. ఓకే, పీపీఆర్ వరకు వేసిన ఇంక ఏ రేటు ఏమి ఇలా. దానా ఏమన్నా వేస్తున్నారనా? దానా కూడా పెడుతున్నారు. ఈ సపరేట్గా ఎన్ని రోజులు అయిందా మీరు తీసుకొచ్చి మామూలుగా సపరేట్ చేసింది గొర్రెల తల్లి దగ్గర నుంచి?
తల్లి దగ్గర నుంచి ఒక నెల అయింది.
నెల అయిపోయిందా? నెల అయిపోయింది. పీపీఆర్ వేసుకొని కూడా ఎన్ని ఎన్ని రోజులు అయిందా?
పీపీఆర్ అదే ఒక ఇరవై రోజులు అవుతుంది.
పీపీఆర్ వేసి ఒక ఇరవై తల్లి దగ్గరకు వచ్చినాక ఒక పది రోజుల తర్వాత ఇరవై రోజులకి వేయించుకున్నారు.
తల్లి కాడి నుంచి పక్క పెట్టి పది రోజుల తర్వాత.
ఓకే, మనకి పీపీఆర్ వ్యాక్సిన్ కూడా మన పీపీఆర్ వ్యాక్సిన్ అనేది కూడా ఒక ఇరవై రోజులు అనేది అవుతుంది బ్రదర్. పీపీఆర్ వ్యాక్సిన్ వేసి మనకి ఇరవై రోజులు అనేది అవుతుంది. ఇంక ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఒక పదమూడు పద్నాలుగు కిలోలు బ్రదర్. అన్నీ ఒక రెండు దగ్గర అన్నీ ఒక దగ్గర కొట్టినా బాగా కనపడతాయి, ఆడా ఏడా ఉండే, ఎందుకంటే దూరంగా ఉంటే అసలు అన్నీ కవర్ చేయలేను వీడియోలో. ఒకటి వచ్చేసి మొత్తం మనకి ఈ కట్ట అనేది యాభై రెండు పిల్లలు బ్రదర్. ఇంకా చాలు అన్నం కుండి చేసి మొత్తం వచ్చేసి మనకి యాభై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ యాభై రెండు పిల్లలు అనేది జోడి వచ్చి మనకి పదిహేడు వేలు బ్రదర్. జోడి వచ్చి మనకి పదిహేడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మీరు ఏదైనా సరే లైవ్ లేక రండి బ్రదర్. నేనే లైవ్ లేక వచ్చి వీడియో తీస్తున్నా, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను అడగచ్చు. ఇక్కడ పిల్ల ప్రతి పిల్ల మేసే పిల్ల బ్రదర్. ప్రతి పిల్ల అనేది మనకి మే మేసే పిల్ల, మనకి పాలు తాగే పిల్ల, పాలకి దెబ్బ తినే పిల్లలు అంటూ ఏం లేదు. అక్కడ కనిపిస్తున్నాయి ఆ మూడు పిల్లలు ప్లస్ ఇది ఒకటి, ఈ రెండు, ఐదు, ఆరు, ఆరు పిల్లలే వస్తున్నాయి. మిగతా మొత్తం మనకి ఈ చూడండి ఒక్కసారి పిల్లలు, ఈ సైజు పిల్ల, ప్రతి పిల్ల అనేది మనకి మేత మేసే పిల్ల, మనకి మేతకి ఇబ్బంది పడే పిల్ల అంటూ ఏదీ లేదు. కాబట్టి మన కట్ట అనేది మాకు చాలా బాగున్నాయి. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఏదీ లేదు ఎందుకంటే లైవ్ లేక వచ్చాను కాబట్టి నేను దగ్గరుండి ప్రతి పిల్లలే చెక్ చేస్తాను. మనకి ఏ ప్రాబ్లం లేదు. కట్ట అనేది మాత్రం మనకి పదిహేడు వేలు బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ మాత్రం చెప్పడం లేదు బార్. ఇది వచ్చేసి ఎందుకంటే మన పల్లెల్లో పొట్టేల పిల్లలు దొరికేది చాలా కష్టంగా ఉంది. మన సంతలో తప్ప పల్లెల్లో ఈ మధ్యకాలంలో చాలా మంది ఫోన్లు చేసినా దొరకడం లేదనే చెప్పాను. ఎందుకంటే మా చుట్టుపక్కల పెంచులు కొన్న పల్లెల్లో అయితే మాత్రం పిల్లలు దొరకడం లేదు. ఇది వచ్చేసి మనకి కలువాయి మండలం దగ్గర సైడ్ అనేది ఉన్నాయి. మనకి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి అనేది కాల్ చేస్తారంటే పూర్తి డీటెయిల్స్. ఇదే కాకుండా మనకి ఇంకొక కట్ట కూడా యాభై ఆరు పిల్లలు ఒక కట్ట ఉంది. ఈ బ్యాచ్ వచ్చేసి యాభై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకొక బ్యాచ్ కూడా యాభై పిల్లలు అనేది ఉన్నాయి. ఇంక టైం కుదరలేదు, రేపు మార్నింగ్ వెళ్ళి ఆ వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఈ మాత్రం మనకి ఫైనల్గా అయితే పదిహేడు వేలు బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పద్నాలుగు పదమూడు కిలోలు ఖచ్చితంగా యావరేజ్ మీద అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇది అడ్రస్ మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం. విలేజ్ పేరు మాత్రం నేను చెప్పడం లేదు. మీరు కాల్ చేశారంటే నేను ఫోన్లో అనేది మాట్లాడతాను. ఈ మీకు ఈ యాభై ఆరు పిల్లలు కట్ట కావాలన్నా సరే, లేదంటే ఈ యాభై రెండు పిల్లలు కావాలన్నా సరే మీరు వచ్చి లైవ్లోకి వచ్చి చూసుకోండి. మీకు నచ్చిన తర్వాతే కొనుక్కోండి. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకొని అన్న మళ్ళీ మాకు చిన్న పిల్లలు వచ్చాయి పెద్ద పిల్లలు వచ్చాయి మీరు బాధపడద్దు. ఏదైనా సరే లైవ్లో దగ్గరకు వచ్చి మీకు పిల్లలు ఒకటికి రెండు సార్లు చూసుకోండి, మీకు నచ్చిన తర్వాతే కొనుక్కోండి. బేరం మాత్రం పదిహేడు వేలు చెప్పారు ఆయన. దగ్గరకు వచ్చి చూసుకొని మీరు మళ్ళీ బేరం చేశారంటే ఎక్కువ చేసిన చెయ్యి.
ఏదైనా సరే లైవ్లోకి వచ్చి చూసుకున్నాను. లేదన్నా వెంకీ అన్న మీరు చూశారు కాబట్టి మాకు నమ్మకం ఉంది, మీరే పంపించమన్నా నేను పంపిస్తాను. మీరు రెండు మూడు కట్టలు వీడియోలు ఉన్నాయి, ఆ రెండు మూడు కట్టలు కూడా వీడియోలు పెడతాను. మీకు పెట్టిన తర్వాత మీకు నచ్చిన తర్వాత ఓకే అనుకుంటే మనం అడ్వాన్స్ వేయండి, ఆ పిల్లలు ఆపేస్తాను. నాకు తెలిసినంత వరకు రేపు, ఈరోజు మనకి శనివారం, ఈరోజు డేటు శనివారం ముప్పై ఒకటి, రేపు సాయంత్రానికి ఈ కట్టలు అనేది సేల్ అయిపోవచ్చు. యాభై ఆరు పిల్లలు అవ్వచ్చు, లేదంటే యాభై రెండు పిల్లలు అవ్వచ్చు, లేదంటే యాభై పిల్లలు కూడా కావచ్చు. ఏదైనా సరే టైం పాస్ కాల్స్ అయితే చేయదు. ఏదైనా సరే మీరు కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఊరికే టైం పాస్ కాల్ చేసి మాకు పది ఇస్తారా ఇరవై ఇస్తారంటే లేదన్నా మొత్తం కట్ట కట్ట తీసుకుంటే ఒక రేటుకి ఇస్తారు. సెలెక్ట్ పరంగా అయితే ఎవరని చెప్తాను. ఏమన్నా సెలెక్ట్ పరంగా ఏమైనా ఇస్తావా ముప్పై ఇరవై అట్ట అట్లా ఇవి కట్ట కట్ట అయితేనే ఇస్తావు. ఓకేనా? ఇక్కడ కట్ట కట్ట అయితేనే ఇస్తానన్నా, ఊరికి మనకి ముప్పై ఇరవై అయితే అడగొద్దు, కట్ట కట్ట అయితేనే ఇస్తానంటున్నారు. కట్ట ఏదైనా సరే యాభై రెండు పిల్లలు తీసుకుంటే, లేదు మీకు రెండు పిల్లలు నచ్చలేదు చిన్న పిల్లలు తీసేసి యాభై పిల్లలు తీసుకున్నామన్నా దాని రేట్ అనేది దానికి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే లైవ్ లేక రాండి. ఈ కట్టే కాకుండా వేరే కట్ట కూడా ఉంది. యాభై ఆరు పిల్లల కట్ట ఉంది, యాభై పిల్లల కట్ట ఉంది. కాల్ కొండలు కాల్ చేసినంటే ఫోన్లో అనేది మీకు డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.